అందరికీ నమస్కారం. ఈరోజు మనము వీడియోలో అంటే గత కొంత కొన్ని రోజులుగా మనము దివ్యాంగులకి ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ అన్నది మనం తెలుసుకుంటూ వస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా దివ్యాంగులకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అంటే ఆర్థికంగా వాళ్ళు నిలబడడానికి, ఆర్థికంగా వికలాంగులు స్ట్రాంగ్ అవ్వడానికి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు ఉన్నాయి అన్నదైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాము. ఒక నాలుగైదు స్కీముల గురించి అయితే చెప్తాను. అంటే financial assistance, government financial assistance ఇస్తున్న స్కీమ్స్ గురించి అయితే ఒక నాలుగైదు స్కీమ్స్ గురించి ఈ వీడియో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఫైవ్ స్కీమ్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. మొదటిది ఎన్హెచ్ఎఫ్డిసి వాళ్ళు కొన్ని రకాల లోన్స్ అయితే ఇస్తున్నారు. బిజినెసెస్కి ఇస్తున్నారు మరియు ఎడ్యుకేషన్కి కూడా లోన్ ఇస్తున్నారు. సో ఎన్హెచ్ఎఫ్డిసి వాళ్ళు Ministry of Social Justice and Empowerment, Government of India అండర్లో పనిచేస్తుందన్నమాట. ఇది ఎటువంటి లోన్స్ ఇస్తుంది అన్నది చూస్తాం. మొదటగా వచ్చి దాదాపు ట్వంటీ ల్యాక్స్ దాకా లోన్ ఇస్తుంది. Small and medium business industrial units ఉంటాయి కదా, చిన్న వ్యాపారాలకు లేదా మధ్య తరహా వ్యాపారాలకు ఇరవై లక్షల వరకు లోన్ ఇస్తుంది మొదటిది. రెండవది ఏమంటే ఎవరన్నా పై చదువులు చదువుకోవాలి అనుకుంటే వైకల్యం ఉన్న వాళ్ళు అంటే బీటెక్, బీఈలు, ప్రొఫెషనల్ కోర్సులు మరియు మెడికల్ కోర్సెస్ ఇట్లాంటివి ఏమన్నా చెయ్యాలి అనుకుంటూ ఉంటే ఎన్హెచ్ఎఫ్డిసి ద్వారా వాళ్ళకి ఫుల్గా ట్యూషన్ ఫీజుకి అయితే లోన్ ఇస్తారు. ట్యూషన్ ఫీజు కవర్ అవుతుంది మరియు స్టేషనరీ ఎక్స్పెన్సెస్ అంటే వాళ్ళకి బుక్స్కి కానీ లేదా హాస్టల్ ఫెసిలిటీస్కి కానీ వాటన్నిటికీ కలిపి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రికల్చరల్ యాక్టివిటీస్, మూడవది వచ్చి అగ్రికల్చర్ పర్పస్. అగ్రికల్చర్ పర్పస్ ఏమన్నా అంటే ఈ మ్యాంగో పల్ప్ కంపెనీస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇట్లా లేదా ఈ చెరుకు రసం స్టాల్స్ ఇటువంటివి ఉంటాయి కదా, అట్లా అగ్రికల్చరల్ బేస్డ్ యూనిట్స్ ఏమన్నా పెట్టాలి అనుకుంటూ ఉంటే అటువంటి వారికైతే ఐదు లక్షల వరకు లోన్ ఇస్తారనమాట. అదేవిధంగా నాలుగవది వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అంటే ఈ చిన్నవి కాదు, చిన్నవైతే ఒక ఇరవై లక్షల దాకా ఇస్తారు. అంటే పెద్ద పెద్ద యూనిట్స్ ఏమన్నా మిషనరీస్ రెడీ చేయటము, లైక్ ఇప్పుడు ఈ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఈ ఇది ఉంటాయి కదా, వీల్ చైర్స్ ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటివి ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టాలనుకుంటే వారికి కూడా ఇరవై ఐదు లక్షల వరకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెంటలీ రిటార్డెడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కానీ వాళ్ళు మరియు సెరిబ్రల్ పాల్సీ పాల్సీ మరియు ఆటిజం ఉన్న వాళ్ళకైతే రెండున్నర లక్ష దాకా అంటే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి చేసుకునే విధంగా వాళ్ళకి ఒక రెండున్నర లక్షల వరకు వాళ్ళకి లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్హెచ్ఎఫ్డిసి కింద ఇస్తున్న లోన్స్ అన్నమాట.
ఎన్హెచ్ఎఫ్డిసి కింద లోన్స్ తీసుకోవాలంటే దానికి ఉండవలసిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమంటే, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా నలభై శాతం కన్నా ఎక్కువ డిజబిలిటీ అనేది ఉండాలి. అంటే వాళ్ళ యొక్క యూడిఐడి కార్డులో కానీ లేదా సదరం సర్టిఫికేట్లో కానీ ఫార్టీ పర్సెంట్ అండ్ అబవ్ అని ఉంటేనే వీళ్ళకి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమంటే, వీళ్ళు ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండి తీరాలి. యాభై ఐదు దాటిన వాళ్ళకి లోన్స్ అనేది ఇవ్వడం జరగదన్నమాట. అదేవిధంగా ఇన్కమ్ తీసుకుంటే ఇన్కమ్ ఎలిజిబిలిటీ వాళ్ళకి ఒకవేళ రూరల్లో ఉన్నట్లయితే యాభై ఐదు వేల లోపల ఉండాలి, అర్బన్లో ఉన్నట్లయితే అరవై వేల లోపల ఉండాలన్నమాట. అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఇన్కము యాభై ఐదు వేలు అరవై వేల కన్నా తక్కువగానే ఉన్నట్లయితేనే వీరికి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ చూపించాలి. ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ లేనప్పుడు రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ చూపిస్తే సరిపోతుందన్నమాట. ఇవి మూడు ఉంటేనే వీళ్ళకి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెండవ స్కీమ్ వచ్చి దివ్యాంగన్ స్వాలంబన్ యోజన. ఇది ఏమంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి వారి వారి అవసరాలకు తగ్గ లోన్స్ అయితే ఇస్తుందన్నమాట. వీరు ఎక్కువగా చదువుకునే వాళ్ళకి కూడా లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది వరకు చెప్పిన స్కీమ్కి ఈ స్కీమ్కి తేడా ఏమంటే, ఇది వరకు చెప్పిన స్కీమ్ వచ్చి ఎన్హెచ్ఎఫ్డిసి వారిది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకే రకంగా ఉంటుందన్నమాట, ఏ ఏ దీనికి తీసుకున్నా కూడా. అదే ఈ స్వాలంబన్ యోజన కింద కానీ లోన్ తీసుకున్నట్లయితే ఇంట్రెస్ట్ రేట్లో కన్సెషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే చదువుకునే పిల్లలకి, అంటే ఎయిటీన్ ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషనల్ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మెంటలీ రిటార్డెడ్ వాళ్ళైతే వాళ్ళకి ఫోర్టీన్ ఇయర్స్కే లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి మిగతా స్కీమ్స్లో లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్నా కూడా ఈ స్వాలంబన్ స్కీమ్ కింద కానీ లోన్ తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుంది. ఇందులో ఏంటంటే ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా దీనికి కూడా ఫార్టీ పర్సెంట్ డిజబిలిటీ అయితే ఉండాలా, ఖచ్చితంగా చదువుకున్న వారైతే అయి ఉండాలి. అంటే మినిమం వచ్చి టెన్త్ స్టాండర్డ్ అన్న చదివి ఉండాలి. టెన్త్ క్లాస్ అన్న చదివి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్వాలంబన్ యోజన కింద లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు స్కీమ్కి అప్లై చేసేటప్పుడు కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఇవ్వవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ స్వాలంబన్ యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి వెంటనే లోన్స్ ఇవ్వాలి. అంటే వాళ్ళకి అవసరానికి తగిన తగినట్లుగా ఈ లోనింగ్ ప్రాసెస్ అంతా చేయకుండా అడిగిన వెంటనే లోన్ ఇచ్చే విధంగా ఈ స్వాలంబన్ స్కీమ్ అయితే ఉంటుందన్నమాట.
మూడవది వచ్చి National Fund for Persons with Disabilities. ఈ నేషనల్ ఫండ్ ద్వారా కూడా, నేషనల్ ఫండ్ అనేది మనకు Department of Empowerment of Persons with Disabilities, Government of India వారి చేత ఇది నడపబడుతుంది. దీని ద్వారా కూడా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి, పీడబ్ల్యూడీస్ ఉన్న వాళ్ళకి R W P D two thousand sixteen Act కింద ఎటువంటి డిజబిలిటీస్ అయితే ఉన్నాయో, అంటే ఇరవై ఒక్క రకాల డిజబిలిటీస్ డిజబిలిటీస్ అయితే ఉన్నాయి కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నేషనల్ ఫండ్ కింద లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి. డిజబిలిటీ పీపుల్ అందరికీ కూడా నార్మల్ పీపుల్తో ఈక్వల్గా వారికి కూడా ఆపర్చునిటీస్ ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, అండ్ వారి యొక్క ఎంపవర్మెంట్ కోసం ఈ లోనింగ్స్ అనేది ఇవ్వాలి అని చెప్పి వీరు కూడా National Fund Fund for Persons with Disabilities వీళ్ళు కూడా లోనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాలుగవది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రత్యేకంగా ఎగ్జిబిషన్స్ కానీ వర్క్షాప్స్ కానీ అటువంటివి జరిగేటప్పుడు, లేదా ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఎక్స్పోస్ అన్నవి ఇటువంటి జరుగుతాయి కదా, అటువంటి వాటి దగ్గర హ్యాండీక్యాప్ వాళ్ళకి ప్రత్యేకంగా అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాళ్ళ యొక్క వ్యాపారం అభివృద్ధి చేసుకోవడం కోసము వీరికి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్లో అటువంటి అటువంటి వాటిల్లో వీళ్ళకి అవకాశం అనేది ఇస్తారనమాట. వీటికి అంటే ఈ ఇటువంటి ఎగ్జిబిషన్స్లో అంటే ఇవి నేషనల్ వైడ్ కానీ లేదా రీజనల్ వైడ్ కానీ లేదా స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్స్లో ఇటువంటి వాటిల్లో ఈ పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ అనేది చేపడతారు. అటువంటి వాటిల్లో వీరికి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పెద్ద ఎగ్జిబిషన్స్లో మీరు వెళ్ళ మీరు అప్లై చేయాలి అంటే దీనికి కూడా మీకు మినిమం ఫార్టీ పర్సెంట్ అయితే disability certificate అనేది ఉండాలా. అదేవిధంగా ఒకవేళ ఏదన్నా వీరికి స్పోర్ట్స్లో మెడల్స్ అటువంటివి కానీ వచ్చి ఉన్నట్లయితే అటువంటి వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ వీళ్ళు ఇదివరకే కానీ ఎటువంటి నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్స్పోస్లో ఎగ్జిబిషన్స్లో కానీ పార్టిసిపేట్ చేసి ఉండుంటే వారికైతే మళ్ళీ ఇవ్వరనమాట. ఫ్రెష్గా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తారనమాట. వీళ్ళకి దాదాపు ఒక మూడు లక్షల రూపాయల వరకు వీళ్ళకి లోనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇవండి గవర్నమెంట్ ద్వారా డిజబిలిటీ పీపుల్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వడానికి, వాళ్ళు స్ట్రెంగ్తన్ అవ్వడానికి ఇస్తున్న లోన్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కింద ఎటువంటి డిజబిలిటీస్ ఉన్నాయి, ఎవరెవరికి ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయి అన్నది చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు ఈ వీడియోని మరి కొంతమందికి షేర్ చేసినట్లయితే వారికి కూడా ఉపయోగపడుతుంది. Thank you very much.